సామాన్యుడి కారు వెంటనే ఈ పేరు చెప్పిన వెంటనే అందరికీ ఠక్కున మదిలో మెదిలేదేంటి? టాటా నానో. ఎస్, ₹1,00,000కే సామాన్యుడి కారుని రిలీజ్ చేసింది టాటా. చాలా చాలా గొప్పగా చాలామంది కార్లు కొన్నారు కూడా. అయితే చాలా బాగా పాపులర్ అయిన టాటా నానో ఇప్పుడు సరికొత్త రూపంలో ప్రజలకు అందుబాటులోకి వస్తోంది. ఈ నానో కారును టాటా మోటార్స్ కొత్త ఎలక్ట్రిక్ కారుగా కూడా మళ్ళీ తీసుకొస్తోంది. టాటా నానో ఈవీ, ఎస్, ఈ పేరుతో 2024 చివరిలో ఇండియాలో ఇది లాంచ్ అవుతుందని మార్కెట్ వర్గాల సమాచారం. రతన్ టాటా కలల కారుగా, సామాన్యుడి కారుగా గుర్తింపు పొందిన టాటా నానో కార్ మళ్ళీ మార్కెట్లోకి వచ్చేస్తోంది. అయితే ఈ టాటా నానోకు ఇది ఎలక్ట్రిక్ వెర్షన్గా భావించాలి. ఇది ఇండియాలోనే చీప్ అండ్ బెస్ట్ కార్ అవుతుందని కూడా అంతా అనుకుంటూ ఉన్నారు. టాటా నానో ఈవీ 2024 డిసెంబర్ నెలలో లేదా 2025 ప్రారంభంలోనే ఇండియా మార్కెట్లో లాంచ్ అవుతుందని కూడా మార్కెట్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. రతన్ టాటా కలల కారు ఎలక్ట్రిక్ కార్ల ప్రపంచాన్ని మార్చేస్తుందని అంతా భావిస్తున్నారు. టాటా నానో ఈవీ 17 kWh battery ప్యాక్తో వస్తోందట. ఒక్కసారి ఫుల్ ఛార్జ్ చేస్తే 312 కిలోమీటర్ల మేర ప్రయాణం చేయవచ్చని కూడా చెప్తున్నారు. గంటకు 160 కిలోమీటర్ల స్పీడ్తో కూడా వెళుతుందట. ఇందులో 40 kWh electric motor ఉంటుంది. పలు రిపోర్ట్ల ప్రకారం చూస్తే దీని డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా, క్లాసిక్గా ఉందట. టాటా నానో ఈవీ ఒక కాంపాక్ట్ కార్. దీని పొడవు 3.164 మిల్లీమీటర్ల, వెడల్పు 1750 మిల్లీమీటర్లు, వీల్ బేస్ 2230 mm ఉంటుంది. గ్రౌండ్ క్లియరెన్స్ అయితే 180 mm ఉంటుందట. ఈ కారు 4 సీటర్స్ కలిగి ఉంటుంది. ఇంకా ఇది 7 అంగుళాల touch screen, infotainment system, Bluetooth connectivity, internet connectivity, అలాగే powerful 6 speaker sound system, power steering, power windows, ఈవీడీతో కూడిన యాంటీ లాక్ బ్రేక్ సిస్టమ్ వంటి ఫీచర్లన్నీ ఇందులో ఉంటాయి. ఇది 0 నుంచి 100 కిలోమీటర్ల వేగాన్ని కేవలం 10 సెకండ్లో అందుకుంటుందట. AC, power steering, air bags, anti lock braking system ఇలాంటి కొత్త ఫీచర్లు కూడా ఇందులో ఉన్నాయి. అయితే ఈ కొత్త EV version Tata Nano electric car ధర ఎంతో తెలుసా? 3.5 లక్షల బేస్ వేరియంట్ నుంచి 5 లక్షలకు పైగా ఉంటుందని మార్కెట్ వర్గాలు భావిస్తున్నాయి. ఇదే కారు హై ఎండ్ ఫీచర్స్ ధర అయితే 8 లక్షల రూపాయల వరకు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. టాటా మోటార్స్ కోయంబత్తూరుకు చెందిన జయం ఆటోమోటివ్ కలిపి ఈ కారుని తయారు చేస్తున్నాయి. ఈ కారుకి ఎలెక్టా అనేటువంటి పేరు పెట్టినట్టుగా కూడా సమాచారం. ప్రస్తుతానికి ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం పెరగడంతో డిమాండ్ ఉన్న నేపథ్యంలో నానో ఈసారి ఎలక్ట్రిక్ వెర్షన్లో తీసుకురావడానికి టాటా గ్రూప్ ప్రణాళికలు రూపొందిస్తోంది. మొత్తానికి ఈ ఎలక్ట్రిక్ వెహికల్ ఖచ్చితంగా అందరినీ ఆకట్టుకుంటుందని చాలా ఆశాభావం వ్యక్తం చేస్తోంది టాటా కంపెనీ.